హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ట్యాక్స్ పేయర్స్ అందరికీ కూడా ఒక అలర్ట్ అండి. సో రీఫండ్ పేరిట కొన్ని ఫేక్ మెసేజ్లు అయితే వస్తున్నాయి. సో దాని గురించిన జాగ్రత్తలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆదాయ పన్ను రిటర్న్ అని ఈసారి రికార్డు స్థాయిలో నమోదైన విషయం తెలిసిందండి. 7 కోట్లకు పైగా తమ ఐటీఆర్ను ఫైల్ చేశారు. ఈ సంవత్సరం ఎప్పుడు లేని విధంగా చరిత్రలో రికార్డు అయితే సృష్టించడం జరిగింది. ఇప్పుడు వారంతా తమ ట్యాక్స్ రీఫండ్ కోసం అయితే వేచి చూస్తున్నారు. అయితే ఇదే అదనుగా తీసుకుంటున్న సైబర్ నేరగాళ్ళు రీఫండ్ పేరుతో అమాయకుల నుంచి డబ్బులు దోచుకునే ప్రయత్నం చేస్తున్నారండి. IT రీఫండ్ల పేరిట ట్యాక్స్ పేయర్ల ఫోన్లకు మెసేజ్లు అయితే పంపిస్తూ కొత్త మోసాలకే పాల్పడుతున్నారు. ఆదాయపు పన్ను రిటర్న్లు ఫైల్ చేసి రీఫండ్ కోసం ఎదురు చూస్తున్న వారిని లక్ష్యంగా చేసుకుని డబ్బులు దోచుకునే కుట్ర పన్నుతున్నారన్నమాట. ఈ క్రమంలో కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి కీలక ప్రకటన అయితే చేసింది. పన్ను చెల్లింపుదారులు అప్రమత్తంగా ఉండాలి అని ఈ మేరకు సూచించింది. ఇన్కమ్ ట్యాక్స్ విభాగం నుంచి అంటూ వచ్చే సందేశాలను, ఫోన్ కాల్స్ను నమ్మవద్దు. ఫోన్లకు వచ్చే ఎలాంటి లింకులపైన అయితే క్లిక్ చేయవద్దు. మీ రీఫండ్ గురించి తెలుసుకోవాలనుకుంటే అధికారిక ఎక్నాలజ్మెంట్ ద్వారానే తెలియపరుస్తాము. ఫోన్లకు మెసేజ్లు కానీ కాల్స్ ద్వారా కానీ ఇలాంటి సమాచారం ఉండదు అని స్పష్టం చేసింది. పిన్ నెంబర్స్ కానీ, పాస్వర్డ్స్ కానీ, క్రెడిట్ కార్డు వంటి సమాచారాన్ని కానీ ఈమెయిల్ లేదా మెసేజ్ల రూపంలో వచ్చిన IT message రూపంలో IT ఎప్పటికీ అడగదు. సో మీ యొక్క వ్యక్తిగత వివరాలను ఎప్పటికీ IT అయితే అడగదు. ఇలాంటి మెసేజ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి అని ఆదాయపు పన్ను శాఖ ఒక ప్రకటన తెలిపింది. మరోవైపు నోయిడా సైబర్ పోలీసులు సైతం హెచ్చరికలు జారీ చేశారు. IT శాఖ పేరుతో వచ్చే లింకులపై క్లిక్ చేసి మోసపోవద్దు అని హెచ్చరించారండి నోయిడా సంబంధించిన IT శాఖ వారు. IT refund ఖాతాలోకి రావాలంటే వ్యక్తిగత వివరాలు అందించాలని, IT శాఖ పేరుతో మెసేజ్లు, మెయిల్స్ వచ్చినా కొంత రుసుము చెల్లించాలి అంటూ సూచించిన అలాంటి వాటిని నమ్మవద్దు అని ఆదాయ పన్ను శాఖ సూచించింది. మీ ఐటీఆర్ రీఫండ్ స్టేటస్ గురించి తెలుసుకోవడానికి అనుకుంటే మీరు అధికారిక ఈ ఫైలింగ్ వెబ్సైట్ ద్వారా లేదా హెల్ప్ లైన్ నెంబర్ల ద్వారా తెలుసుకోవాలని కోరింది. అలాగే సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా మోసానికి పాల్పడుతున్నారండి. సో కాబట్టి ఒకవేళ మీరు కనుక మోసానికి గురైనట్లు తెలిస్తే వెంటనే సైబర్ సెల్ని అయితే సంప్రదించి ఫిర్యాదు చేయాలని అయితే పేర్కొంది. కొందరు IT శాఖ అధికారులను నమ్మి ఎమర్జెన్సీగా పేమెంట్లు చేయాలంటూ ఒత్తిడి చేస్తున్నారని, అలాంటివి తక్షణ పేమెంట్ల కోసం అయితే IT శాఖ ఎప్పుడూ ఫోన్ చేయదని పన్ను చెల్లింపుదారులు గుర్తుంచుకోవాల్సిందిగా మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సూచించింది. సో ఏం లేదండి, మీరంతా IT file చేశారు. సో దానికి సంబంధించి రీఫండ్ కోసం ఎదురు చూస్తున్నారు. సో రీఫండ్ అంటూ ఒక ఫోన్ కాల్ వస్తుంది. సో దాన్ని ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ, ఈమెయిల్ కానీ ఎటువంటిది కూడా సో వాళ్ళకే వాళ్ళు IT శాఖ వారు ఎప్పటికీ మీకు కాల్ చేయరు, మెసేజ్ చేయరు, ఈమెయిల్ చేయరు అనమాట. సో కాబట్టి అప్రమత్తంగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి ఒక్క ట్యాక్సీ పేయర్ కూడా ఈ వీడియోని అయితే తప్పక చూడాల్సిందే అండి. సో కాబట్టి వీడియోని అయితే మ్యాక్సిమం షేర్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.